Ashtavakra Gita ఎనిమిదవ అధ్యాయం మూడవ శ్లోకం. అష్టావక్రుడు జనకుడికి మొదటి శ్లోకంలో బంధము యొక్క లక్షణాన్ని, రెండవ శ్లోకంలో మూడో మోక్షము యొక్క లక్షణాన్ని చెప్పిన అష్టావక్రుడు ఇప్పుడు ఈ మూడవ శ్లోకంలో ఒకే శ్లోకంలో బంధము మోక్షము రెండు రెండింటిని అంటే బంధం ఎలా బంధం ఎలా మోక్షం అనే రెండింటిని చెప్తున్నారు. ఎనిమిదవ అధ్యాయం అష్టావక్ర గీత మూడవ శ్లోకం. తదా బంధో యదా చిత్తం సక్తం కాసు అపి దృష్టిషు తదా మోక్షః యదా చిత్తం అసక్తం సర్వదృష్టిషు. ఎంతో చక్కగా చెప్పారు. ఓ శిష్య, ఎప్పుడైతే నువ్వు అహంతో కూడిన ఆసక్తితో విషయాల వైపు వెళ్తున్నావు అంటే నువ్వు బంధములో ఉన్నట్లే, అంటే నీ మనసు బంధములో ఉన్నట్లే. ఇంకొకసారి, ఎప్పుడైతే నువ్వు అహంతో కూడిన ఆసక్తితో విషయాల వైపు వెళ్తున్నావు అంటే నువ్వు అంటే నీ మనసు బంధములో ఉన్నట్లే. తథా మోక్ష యథాచిత్తం అసక్తం సర్వదృష్టిషు. ఓ శిష్య, అహంతో కూడిన ఆసక్తి లేకపోతే నీ మనస్సు ఒక ముక్త స్థితిలో ఉన్నట్లే. అంటే బంధములో ఉన్న ముక్త స్థితిలో ఉన్న మనసే కానీ నువ్వు కాదు, గుర్తుపెట్టుకో. అంటే జీవితంలో కర్మలనేవి చేయక తప్పదు, కర్మలు లేకుండా జీవితము ఉండదు. మన జీవితమంతా కర్మలు చేయాల్సిందే. కానీ ఈ ఆత్మజ్ఞాని యొక్క కర్మలు ఎలా ఉంటాయంటే ఈ మనస్సు దేహాలతో జరిగేవి జరుగుతూ ఉంటాయి, ప్రారబ్ధ కర్మలు, శేషకర్మలు, అవన్నీ ఒక నిష్కామ కర్మయోగముతో ఉంటాయి. అంటే కర్మలని ఆస్వాదిస్తూ ఉంటాడు. కర్మలు చేస్తున్నప్పుడు కానీ, కర్మలు చేయక ముందు కానీ, కర్మలు చేసిన తర్వాత కూడా అతను ఒక ముక్త స్థితిలోనే ఉంటాడు. అంటే ఫలితాన్ని బట్టి అతని యొక్క ఆనందం ఉండదు. ఫలి అంటే ఫలితాలు అతని ఆనందాన్ని నిర్దేశించలేవు. ఎందుకంటే ఆత్మజ్ఞానికి తెలుసు అతనే ఒక ఆనంద స్వరూపమని. అంటే కర్మలు చేసే ముందు, కర్మలు చేసేటప్పుడు, కర్మ చేసిన తర్వాత, అంటే ఏదన్నా ఒక పని చేసే ముందు, పని చేసేటప్పుడు, పని చేసిన తర్వాత కూడా ఒక ఆనంద స్థితిలో ఉంటాడు ఆత్మజ్ఞాని. కర్మలకు ఇక్కడ నేను చేస్తున్నాను అనే భావం ఉండదు.
అంటే కర్మలు చేయబడుతున్నాయి, పనులు చేయబడుతున్నాయి, మనోదేహాలు ఒక సాధనాలుగా, ఒక ఉపకరణాలుగా నేను ఒక పాత్రధారిలా ఉన్నాను అన్న భావంలో ఉంటాడు ఆత్మజ్ఞాని. ఫలితం మీద దృష్టి ఆత్మజ్ఞానికి అసలు ఉండదు. గమ్యం ఉంటుంది, లక్ష్యం ఉంటుంది, కానీ ఫలితం మీద దృష్టి మాత్రం ఆత్మజ్ఞానికి ఉండదయ్యా జనక. కానీ అతని యొక్క దృష్టి అంతా కర్మలపైనే ఉంటుంది. ఫలితం ఎలా ఉన్నా కానీ ఒక అంగీకార స్వభావంతో ఉంటాడు ఆత్మజ్ఞాని. ఒకవేళ ఫలితం, గమ్యం మనం అనుకున్నట్లు లేకపోయినా కానీ, అంటే ఏదన్నా అనుకున్నప్పుడు సాధించలేకపోయినా ఇంకా ఉన్నత మార్గాన్ని ఎంచుకుంటాడు. ఎందుకు సాధించలేకపోయామా అని తెలుసుకుని ఇంకా ఉన్నత కర్మలను చేయగలుగుతాడు. అతని యొక్క ఫలితం ఏది అతని అసంతృప్తికి గురి చేయదు. అంటే ఫలితం ఎలా ఉన్నా సరే ఆత్మజ్ఞాని ఒక నిరాశ నిస్పృహలకు లోనుకాడు. అంటే అతని యొక్క మనస్సు ముక్త స్థితిలో ఉన్నట్లే ఒక నిత్య తృప్తిని పొందుతూ నిత్య ఆనంద స్థితిలో ఉంటాడు ఆత్మజ్ఞాని. అంటే ఈ కనిపించే విషయాలపైన ప్రత్యేకమైన ఆసక్తి అంటూ ఏమీ ఉండదు దేని మీద కూడా. ఏ కర్మలైతే నీ దగ్గరికి వస్తాయో ఆ కర్మలు మాత్రమే చేస్తూ ఉంటాడు. తన దగ్గరికి వచ్చే కర్మలను చేస్తూ ఆ కర్మలని ఆస్వాదిస్తూ సుఖంగా ఒక ముక్త స్థితిలో ఉంటాడు అని చెబుతూ ఫైనల్గా నీకు విషయాలపై అహంతో కూడిన ఆసక్తి ఉంది అంటే బంధములో ఉంది నీ మనసు అని అర్థం. నీకు విషయాలపై ఒక అనాసక్తి, ఒక వైరాగ్యము ఉంటే గనక నీ మనసు ముక్త స్థితిలో ఉన్నట్లే అని జనకుడికి అష్టావక్ర మునీంద్రుల వారు ఎనిమిదవ అధ్యాయం మూడవ శ్లోకంలో బోధించడం జరిగింది.